హాయ్ అండి, కొంపల్లిలోని శ్రీనివాసం నుంచి నేను పార్థని. మా బాబు ఇళ్ళని మీకు ఐడియా ఉండి ఉంటుంది. హైదరాబాద్ వచ్చాడుగా. ముగ్గుతో ప్రారంభం మా కోడలు. తర్వాత దీపం పెట్టేసుకుంటుంది. తెల్లారి లేచి పిల్లలు స్కూళ్ళు కదండి, సెవెన్ ఫార్టీ అయ్యేసరికి పిల్లలు వెళ్ళిపోవాలి. అందుకు తెల్లవారే పూజ అది చేసేసుకుంటుంది తను, పిల్లలు దేవుణ్ణి చూస్తారు కదా అని. తర్వాత మార్నింగ్ పిల్లల గురించి బ్రేక్ఫాస్ట్, తర్వాత స్కూల్ కాంపిటీషన్ ఉందని గ్రీన్ చట్నీ, సాసు, క్యారెట్, అదండి టమాటో, తర్వాత కీరా, పచ్చిమిర్చి, ఇవన్నీ బ్రెడ్, వీటన్నిటికీ చక్కగా తను రాసేసి దానేమో ఈ శాండ్విచ్ లాగా వాళ్ళకి పిల్లలకి తను ఇంట్లో చే తినడానికి, తర్వాత స్కూల్ బాక్సుల్లో కూడా ఇచ్చేసింది. లంచ్ బాక్స్కి పెరుగన్నం, కర్డ్ రైస్ ఇచ్చింది. మా చిన్నబాబు సాయి అనిరుద్ధకి స్కూల్లో సెకండ్ క్లాసు కాంపిటీషన్ ఉంది. ఫైర్ లేకుండా, అగ్గి లేకుండా ఏదైనా చెయ్యాలి పిల్లలకి కాంపిటీషన్. అందుకే తను అన్నీ కట్ చేసి బాక్స్లో పెట్టి ఈ శాండ్విచ్ చేసే నువ్వు ఈజీగా అయిపోతుందంటే చక్కగా వాడు అవన్నీ బాక్సులు సెపరేట్గా తీసుకెళ్ళాడు. బట్టరు, సాసు అన్నీ తీసుకొని వెళ్ళి చక్కగా స్కూల్లో చక్కగా చేస్తున్నాడు చూడండి. ఇంకా ప్రైజ్ అయితే అనౌన్స్ చేయలేదు. అందరినీ అందరు చాలామంది పిల్లలు అయితే చేశారు శాండ్విచ్లని, మురి మిక్సర్లని, ఏదో వాళ్ళకి తోచింది, పళ్ళతో తేనె వేసి కస్టర్డ్ అలాగా. ఇదండి. ఇలా పిల్లలు అయిన తర్వాత నేను లేచాను. నా మా కోడలు పూజ అయ్యాకనే లేస్తాను నేను. లేచి ఏంటంటే నాకు యూరిక్ యాసిడ్ ఉందనేసి పొద్దుటే కాఫీ టీలు మానేశాను. నిమ్మకాయ నీళ్ళు తాగమన్నారు. గోరువెచ్చటి నీళ్ళల్లో నిమ్మకాయ పిండుకొని గోరువెచ్చటి నీళ్ళు తాగానమాట. లేస్తూనే ఇలాగ ఒక రెండు గ్లాసులు తాగాలి. తాగిన తర్వాత కొంతసేపు ఒక అరగంట గ్యాప్ ఇచ్చి ఇడ్లీ కొత్తిమీర చట్నీ, అంటే టమాటో కొత్తిమీర అది వేసి చట్నీ ఒక ఆరు ఇడ్లీ అయితే తిన్నాను. పల్చగానే వేస్తుంది తను. ఇడ్లీ చట్నీ అయిపోయిన తర్వాత స్నానం, దేవుడికి దండం పెట్టుకున్నాక ఇంకా లంచ్కి అయితే తనకి సాయం చేయడానికి కూర తరగడం అలాంటి చిన్న చిన్న పనులు అయితే చేస్తాను. పాప అన్ని పనులు అంటే సర్వెంట్ మేడ్ ఉంది, కానీ కొన్ని మనమైనా చెయ్యాలి కదా. ఆనపకాయ ఎక్కువ నీరున్న పదార్థాలు తినమన్నారు కాబట్టి యూరిక్ యాసిడ్, నేను మా కోడలు మా అబ్బాయి ఏమో ఆనపకాయ పెసరపప్పు వేసి లైట్గా పెసరపప్పు వేసుకొని కూర అయితే తరిగి తనకి ఇద్దాము అనేసి ప్రిపేర్ చేస్తున్నాను. ఆనపకాయలు తరుగుతున్నాను. అలాగే మావారు ఆనపకాయ అసలు ముట్టుకోరు. తనకి ఏంటంటే అరటికాయ వేయించి అప్పటికప్పుడు కంచంలో అన్నం పెట్టే ముందు అరటికాయ వేయించి నిమ్మకాయ అరటికాయ వేపుడు టమాటో రసంతో మావారు లంచ్ అయితే పూర్తవుతుంది. మేమైతే ఆనపకాయ పెసరపప్పు కూర టమాటో రసం వేసుకొని మేమైతే నా మా లంచ్ అయితే పూర్తవుతుందన్నమాట. ఇది తరగడమే ఒక పెద్ద ఎత్తు. ఈ లోపల సర్వెంట్ మేడ్ రావడం, పనులు చేసుకోవడం అన్నీ అయిపోతాయి. ఇంకా బట్టలని మిషన్ అని అవన్నీ మా కోడలు చూసుకుంటుంది చాలా మటుకు. అందుకు నేనంటే కామ్గా మెల్లిగా పని చేసుకుంటా. ఇగో ఆనపకాయ పెసరపప్పు వేసి కర్రీ అయితే రెడీ అవుతుంది. ఆ పక్కనే చక్కగా టమాటో రసం అయితే మరిగి ఉంది మీకు చూపించడానికి. తర్వాత మా వారికి ఒక అరటికాయ, పెద్ద అరటికాయ ఒకటి వేయించాం. ఏదో ఏంటి అది రుచి పచ్చి ఉండదు అంటారు, కానీ వేడి వేడిగా అన్నం కంచంలో వేసి ఇవ్వాలన్నమాట. అలాగ నెయ్యి అది వేసేసి ఇచ్చేస్తాను. ఆ రొంత అన్నంలోనే అన్నీ అందులోనే పెరుగు చాలా తక్కువ తింటున్నారు ఈ మధ్య అయితే, పప్పు కూడా తినడం మానేశారు. ఇంకా కొంతసేపు అయిన తర్వాత ఆఫ్టర్నూన్ పిల్లలు స్కూళ్ళ నుంచి వచ్చాక ఇన్స్టెంట్గా టమాటో రైస్ అని ప్రిపేర్ చేసింది తను. ఉల్లి ఈ లోపల వచ్చేయడం, తను మాతో ఆటలాడడం కూడా సరిపోతుంది. మా చిన్నవాడు వాడు ముందు వచ్చేస్తాడు ఫోర్ థర్టీకి, పెద్దవాడు ఫైవ్ సిక్స్ థర్టీ అవుతుంది. ఇవి ఆల్రెడీ మీకు రైస్ చూపించాను ఉంది నా ఛానల్లో కాబట్టి విపులంగా చెప్పట్లేదు. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లి, టమాటో అన్నీ కలిపి జ్యూస్ చేసి అందులో ఈ ఉడకపెట్టిన అన్నం అయితే కలిపేసి వాళ్ళకి రెడీగా ఇవ్వడానికి. సాయంత్రం ఆ చేత్తోనే నాకు ఓపిక ఉన్నప్పుడే చపాతీలు కూడా ఒత్తేసి ఇచ్చేస్తా కాల్చుకోమని. తర్వాత వాళ్ళ ఫ్రిడ్జ్ చూపిస్తున్నాడు చూడండి, హిమాలయ పర్వతాలట వాడు ఫ్రిడ్జ్లో ఏదో ఒక ఆట ఆడుతూనే ఉంటాడు. అదిగో బౌల్లో పెట్టుకున్నాడు టమాటో రైస్. ఇంకేం అక్కర్లే, రాత్రి ఏదో ఒక ఫ్రూట్ తినేస్తాడు వాడు. ఇంకా ఈవినింగ్ కూరలు తెచ్చుకుందామని వాళ్ళకి సంత అవుతుంటే వెళ్ళానండి వాళ్ళతో పాటు. ములక్కాళ్ళు కట్ట ఇరవై రూపాయలట, ఆనపకాయ, అరటికాయ, ఆకుకూరలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఆకుకూరలు అన్నీ కూడా. తర్వాత వంకాయ, తెల్ల వంకాయని, దొండకాయ, క్యారెట్ బాగున్నాయి కూరలన్నీ ఫ్రెష్గా ఉంటాయి. వారంలో రెండు మూడు రోజులు ఇలా సంతల్లా పెడతారు. మా కోడలైతే కూరలు అయితే కొనేసుకుంటుంది, నేనైతే పళ్ళవాడి దగ్గరికి వెళ్ళిపోయాను. నాకు పళ్ళు కొంచెం కావాలి కదా అనేసి సి విటమిన్ ఉన్న ఫ్రూట్స్ తినమన్నారని బత్తాయి అవి తీసుకుందామని వెళ్ళాను. కూరలు అయితే చాలా బాగున్నాయి. అది అయిపోయిన తర్వాత ఇగో చూసారా ఎంత బాగున్నాయో డ్రాగన్ ఫ్రూట్స్. నాకైతే అస్సలు ఇష్టం ఉండదు, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వందకి రెండు చొప్పున ఇచ్చాడు, ఇవేమో డజను వంద. బత్తాయిలు తీసుకున్నాను. అలాగే ఈ డ్రాగన్ ఫ్రూట్ పిల్లలకి తీసుకున్నాను అనమాట. తీసుకున్న తర్వాత పక్కన ఇంటి పక్కన చక్కగా సిమెంట్ స్లాబ్ వేస్తున్నారు చూడండి, వాళ్ళ కష్టం. కింద నుంచి అదంతా సిమెంటు, తర్వాత ఈ it cement మట్టి, తర్వాత కంకర ఇవన్నీ వేసి వాళ్ళు అక్కడ కింద తిప్పి పైన పంపిస్తున్నారు. అదంతా స్లాబ్ ఎంత చక్కగా పోస్తున్నాడో. అలాగ కిటికీలోంచి వాళ్ళ మా అబ్బాయి వాళ్ళ కిటికీలోంచి కనిపిస్తుంది. అది తీసుకురావడం, అది వంపేస్తే వాళ్ళ కాళ్ళకి ఎక్కడ సిమెంట్ కొరకకుండా బూట్లు వేసుకొని ఎంత బాగా చేస్తున్నారో చూడ్డానికి సరదాగా అనిపించి నేను ఒక క్లిప్పు పెడదాం అనేసి పెట్టాను. అది తోసుకొని రావడం అని, అది వంపి వాళ్ళు సెట్ చేయడం అనేసి.
చాలా బాగా చేశారు. ఇంకా సాయంత్రం అయితే మొత్తం అంతా కూడా అయిపోయింది. ఫోటో తీద్దాం అనుకున్నాను కానీ ఈ లోపల నేను వెజిటేబుల్స్కి వెళ్ళిపోయాను కదండి, మర్చిపోయాను. ఇంకా అయితే ఈ క్లిప్పింగ్ ఉంది కదా అని పెట్టా. పిల్లలు స్కూళ్ళ నుంచి రాగానే చిన్నవాడు ఫోర్ థర్టీకి వస్తాడు, పెద్దవాడు సిక్స్ థర్టీకి వస్తాడు. అక్కడ పక్కన ప్లే జోన్ ఏదో ఉంది, వెళ్ళి ఆడుకుంటాం అనేసి అన్నారనేసి ఇంకా తీసుకెళ్ళారు వాళ్ళు. ఇంకా స్టార్ట్ పూర్తిగా ఇంకా సిలబస్ మొదలవలేదు కదా, పోనీ అడిగారు పిల్లలు కదా అనేసి పోన్లేరా తీసుకెళ్ళండి అంటే నువ్వు కూడా రా మా అమ్మ అన్నారు. అలాంటివన్నీ నాకు వద్దు నాయనా, అసలే ఒంట్లో బాగాలేదు అని. ఇవేవో కార్లతో డాషింగ్ అని, తర్వాత ఏవో రకరకాలు ఆడుకొని వచ్చారండి. ఇది శ్రీనివాసం నుంచి, కొంపల్లి శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈ డైలీ లాగును చూసి నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఏదో ఒక వీడియో, కుకింగ్ వీడియో కానీ, డివోషనల్ వీడియో కానీ, ఇన్ఫర్మేటివ్ వీడియో కానీ ఏదో ఒకటి నా ఛానల్లో పెడుతూ ఉంటాను. చూసి నన్ను ఆదరిస్తారని ఆశిస్తాను. వీడియో చూడండి, వీడియో నచ్చితేనే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికే నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మీ యొక్క ఆదరణ నాకు కావాలి. లైక్ ఇవ్వడం మర్చిపోకండి. వ్యూస్ ఉంటాయి, లైక్స్ ఉండవు. లైక్ వలన నా ఛానల్స్ ఇంకొంతమందికి షేర్ అవుతుంది, సజెషన్లోకి వెళ్తుంది. కొత్త కొత్త అంశాలు మీకు తెలియచేయాలని నేనైతే వెతుకుతూ ఉంటాను. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకైతే రావడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు please like, share and subscribe my channel. ఉంటానండి, మీ పార్థ.